వ్యక్తి సనాతన ధర్మంలో హిందూ మతంలో కూడా ఉంది కదా, ఒక అయ్యప్ప మాల వేసుకుంటాడు, అయ్యప్ప మాల వేసుకుంటాడు, అయ్యప్ప మాల వేసుకుంటాడు.
లేదండి, లేదండి, నలభై రోజులే, నలభై రోజులే,
నలభై రోజుల ఒక వ్యక్తి సైన్స్ లోనే ఉంది, ఇరవై ఒక్క రోజు తను ఏదైతే పాటిస్తాడో ట్వంటీ సెకండ్ డే నుంచి తాను ఆ విధంగా నడుచుకోగలడు. అటువంటిది అయ్యప్ప మాల వేసుకుంటే నలభై రోజులు ఉండగలుగుతారు.
నలభై రోజులే బ్రదర్, నేను అదే చెప్తున్నాను.
తర్వాత
నలభై రోజుల తర్వాత వాళ్ళు యథావిధిగా త్రాగేవాడు తాగుతాడు, తిరిగేవాడు తిరుగుతాడు, ఏ పని చేసుకున్నాడు వాడు పని చేస్తున్నాడు.
చాలా మంది మారుతారు, మారుతారు.
లే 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 ఒకరు చూపించండి. ఏమండి, నేను దండేసు అయ్యప్ప మాల వేసుకున్నాను, అయ్యప్ప మాల వేసు మార టెస్ట్ మనీ వాళ్ళు అతని లైఫే మారాలి, అతని జీవితం మారాలి.
అంటే ఇప్పుడు దాని అంటే మీ లెక్క ప్రకారం అంటే మీ లెక్క అంటే మీరు చెప్పే దాని విధానం చూస్తే బైబుల్ని ఒక్కసారి చదివి బాప్తిజం తీసుకున్న వాళ్ళు ఏ పాపాలు చేయట్లేదు, ఏ తప్పులు చేయట్లేదు, ఎవరు తాగట్లేదు.
యా లేదు లేదు లేదు, మీరు ఇక్కడ నన్ను నన్ను కంప్లీట్ చేయనివ్వండి.
ఆ
నేను అనేది ఏంటంటే, బైబిల్ దగ్గరకు వచ్చిన వ్యక్తి అతను విని సువార్త విని మారు మనసు పొంది కన్నీళ్లతో ఏడ్చి తన పాపాలను ఒప్పుకుంటాడు.
ఇది ఎప్పటి వరకు? చర్చిలో ఉన్నంత వరకు.
లేదు, అయ్యప్ప మాల వేసుకున్నవాడు ఎప్పుడైనా అయ్యా నేను పాపం చేశాను అయ్యా అని ఏడ్చాడా?
బయటకు వచ్చిన తర్వాత
లేదే, భజన చేసుకుంటాడు, ఊరికే అతను ఆ సంతృప్తి కోసం భజన చేసుకుంటాడు, ఆ నిష్ట పాటిస్తాడు, వెళ్తాడు, తీసేస్తాడు, మామూలు అవుతాడు. ఈ బైబిల్ వచ్చి అనుసరించే వ్యక్తి అతను చర్చిలోనే కాదు, ఇంట్లో కూడా ఏడుస్తాడు, ఎక్కడ అవసరమైన కన్నీరు గారుస్తాడు.
అంటే ఏడవాలా, ఎటు ఎటు పోయి ఏడవాలి?
కన్ ఎస్ ఎస్ ఎప్పుడు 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 సైకలాజికల్గా ఏడుస్తున్నాడు అంటే తన హృదయంలో ఏదో ఒక మార్పు కలిగింది అని అర్థం, బాధ కలిగింది అని అర్థం. అంటే ఎందుకు ఏడుస్తున్నాడు?
యాజ్ పర్ సైన్స్ ఎక్కువ ఏడవడం వల్ల మనిషి కృంగిపోతాడు, వీక్ అయిపోతాడు. మీకు తెలుసా?
యా నాకు తెలుసు. అందుకని బైబిల్ డివైడ్ చేసింది. రక్షణార్థమైన మన మారు మనస్సు దుఃఖం వేరు, తనకేదో కష్టం వచ్చింది నన్ను ఎవడో చంపేస్తాడు లేకపోతే నాకు వ్యాధి వచ్చింది చచ్చిపోతాను నేను ఏడవటం వేరు. ఏడుపులో కూడా రెండు రకాలు ఉన్నాయి Bible according to the our holy Bible. కాబట్టి దైవికమైనటువంటి దైవ చిత్తానుసారమైన దుఃఖం రక్షణార్థమైన మారు మనసునిస్తుంది అని మాకు రోమపత్రికలో చెప్పబడింది. సో మీరు చెప్పే దుఃఖం ఏంటంటే లోకంలో దుఃఖం, ఏదో నన్ను నష్టపోయాము, అనారోగ్యం వచ్చేసింది, ఏదో తెలియని దెబ్బ తగిలింది, యాక్సిడెంట్ అయింది, ఏడుస్తాడు. నిజమే, అతని దేహం కృంగిపోద్ది, అనారోగ్యం వస్తుంది. ఆ ఏడుపు వేరు, ఈ ఏడుపు వేరు. నేను చెప్పేది సూటిగా నేను చెప్పగలిగింది ఏంటంటే, ఈ నలభై రోజులు ఈ నల్ల వస్త్రాలు వేసుకున్న నేను నేను వాళ్ళు విమర్శించట్లేదండి, వాళ్ళు వాళ్ళు బాధపడకూడదని నేను కోరుకుంటున్నాను. వాస్తవం అడుగుతున్నారు కానీ నేను చెప్తున్నాను. ఈ నలభై రోజులు అయిన తర్వాత వాళ్ళు మామూలు యథావిధిగానే జీవిస్తున్నారు. లేదండి నేను అలా జీవించలేదండి, నేను దండ అది వేసుకున్న తర్వాత నేను డ్రెస్ తీసినా కూడా నేను పవిత్రంగా బ్రతుకుతున్నాను అని ఒక్క వ్యక్తిని స్టేట్మెంట్ ఇవ్వమనండి. బైబిల్ దగ్గరకు వస్తే వందలాది మంది స్టేట్మెంట్ ఇస్తారు. ఏమంటే నేను ప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత త్రాగుడు మానేశాను, ఇంతవరకు ముట్టలేదు, దొంగిలించేవాడిని అవి మానేశాను, ఇంకా నేను ఇంతవరకు వాడికి వెళ్ళలేదు.
ఏమని? అందరా బైబుల్ నమ్మిన వాళ్ళందరూ అట్లే ఉన్నారా?
స్టువ స్టువర్టుపురం అని ఉంది. కనీసం కనీసం తొంభై శాతం మంది, కనీసం తొంభై శాతం మంది మనకి చివరిలో నో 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 మనకి చీరాల దగ్గర స్టువర్టుపురం అని ఉంటుంది.
కనీసం తొంభై శాతం మేబీ రివర్స్ చేస్తున్నట్టు, మేబీ రివర్స్ చేసినట్టు.
మనం చిన్నపిల్లలప్పుడు అక్కడ భయంకరంగా దొంగలతో నిండేది ఆ స్టువర్టుపురం అంటే. ఈ రోజున అది సువార్తపురంగా మారిపోయింది. దొంగతనాలు అనేటువంటివి అక్కడ ఎక్కడ జరగట్లే. వాళ్ళు నక్సలైట్లు లాంటి వాళ్ళు భయంకరమైన వ్యక్తులు, దోచుకునేవారు. అక్కడికి సువార్త తీసుకెళ్లి ప్రకటించిన తర్వాత ఒక పది ఇరవై ఏళ్ల తర్వాత వాళ్ళంతా మారు మనసు పొంది సువార్తపురం అని పెట్టుకున్నారు. వాళ్ళే వచ్చి సాక్ష్యాలు చెప్తున్నారు, గతంలో మేము ఇట్లా బ్రతికాం, యేసు ప్రభువుని నమ్ముకున్నాం, మా జీవితాలు ఆయన మార్చేశాడు.
సో యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి అంటారు.
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే నమ్మకపోతే
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు.
మారవా?
మార్చుకోవడానికి మనుషులు కొంతమంది ప్రయత్నం చేస్తారు, నేను కాదన్ను.
ఎందుకు అంటే ఏ నేనేమంటున్నా,
కొంతమంది మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు, అయితే వాళ్ళు స్థిరంగా ఉండలేరు. ఒకవేళ తనకు తాను మార్చుకున్నా మోక్షం వెళ్ళలేరు.
ఎందుకు ఉండలేరు? ఎందుకు ఉండలేరు? ఎందుకు ఉండలేరు?
మానవ నైజం.
ఇప్పుడు నేనేమంటున్నా, బైబిల్లో కొన్ని నిబంధనలు ఉంటాయి.
యా
అంటే మీరు చెప్పొచ్చు నాకు, మంచి ప్రవర్తనలో ఉండాలి, తాగుడుకు దూరంగా ఉండాలి, సాటి వారిని ప్రేమించాలి, పొరుగు వారిని గౌరవించాలి, ఈ విధంగా ఉంటాయి కదా. అవే నేను యేసు ప్రభువుని నమ్మకుండా నాకు నేను పాటిస్తా, ఇందులో పెద్ద డిఫరెన్స్ ఏముంది?
యా యా మీరు చెప్పేది కూడా లాజికల్గా ఉంది. దాన్ని నేను ఇచ్చే ఆన్సర్ ఏంటంటే, ఒక ప్రీచర్గా నేను యేసుప్రభుని మీరు నమ్మకుండా, దాన్ని ఏమంటుందంటే బైబిల్ స్వనీతి, స్వనీతి కార్యాలు అని చెప్తుంది. మంచిగా ఉండు, దొంగిలించను, అబద్ధం ఆడను, డ్రింక్ చేయను, వ్యభిచరించను, మంచిగా బ్రతుకుతా, యేసుప్రభు నాకు అక్కర్లా అన్నారనుకోండి, ఓకే నువ్వు బ్రతుకుతావు, సమాజంలో మంచిగా ఉండొచ్చు, కానీ నువ్వు చనిపోయినాక నిత్యజీవం మాత్రం రాదు, నిత్య నరకానికి వెళ్ళాల్సింది.
ఎందుకు దేవుణ్ణి నమ్మితేనే ఎందుకు మీరు పరలోకానికి తీసుకుపోవాలి?
అది అట్లా రా, అక్కడికి రావాలి.
అది స్వార్థమే కదా.
లేదు, అది ఒకవేళ మనుషుల దృష్టిలో కొన్ని కొన్ని ఇది స్వార్థంగా అనిపించవచ్చు, మనుషుల దృష్టిలో కొన్ని కొన్ని ఇది న్యాయమా అని అనిపించవచ్చు, కానీ దేవుని దృష్టిలో ఇది న్యాయమే.
ఆ
ఎందుకంటే మనల్ని అసలు తల్లి గర్భంలో సృష్టించిన సృష్టికర్తే దేవుడు. కనుక ఆయన ఏం కోరుకుంటున్నాడంటే తనను నమ్మాలి, మనుషులు తనకి భయపడాలి, తనను ప్రేమించాలి. ఒక తండ్రి బిడ్డని ఇలా ఆశించడం తప్పేం కాదు. ఒక తండ్రి ఇలా బిడ్డను ఆశించడం తప్పు కాదు, తప్పు కాదు, తప్పు కాదు.
తప్పు కాదా? తప్పు కాదా? తప్పు కాదా? ఇప్పుడు నేను మా అమ్మతో డైలీ మాట్లాడతా.
యా
మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అమ్మకు నేనంటే ఇష్టం.
యా యా
నేను కోపం మీద అరిచిన, మా అమ్మని పట్టించుకోకున్నా, మా అమ్మ మీద ప్రేమ చూయించకపోయినా, అసలు మా అమ్మని నేను నమ్మకపోయినా, మా అమ్మ మీద నేను ద్వేషం పెంచుకున్నా కూడా మా అమ్మ నన్ను కొడుకుగానే చూస్తుంది. అంతకు మునుపటి ఎంత ప్రేమ చూపిస్తుంది, ఇంకా రెట్టింపు ప్రేమ, నా కొడుకు ఏమైపోతాడో అని ప్రేమ పెంచుకుంటుందే తప్ప, నువ్వు నన్ను తల్లి లెక్క చూడకపోతే నా కొడుకు కాదు, నువ్వు నన్ను ప్రేమించకపోతే నేను నీకు అన్నం పెట్టా, నువ్వు నన్ను గౌరవించకపోతే నేను ఇంట్లోకి రాని అని ఏ రోజు మా అమ్మ అనలే.
అనలే.
ఇది ఒక తల్లి తండ్రికి బిడ్డల మీద ఉండాల్సిన స్వచ్ఛమైన ప్రేమ. నువ్వు నన్ను కొలవకపోతే మొక్కకపోతే నీకు పరలోకానికి రావు, పాపిష్టివైతావు, పాపానికి పోతావు అంటే ఇది స్వార్థం అవుతుంది.
యా
ఒక దేవుడు ఆ రకంగా మాట్లాడాడు.
ఓకే
అట్లా మాట్లాడితే దేవుడు ఎట్లయితాడు?
యా నేను మాట్లాడినా?
చెప్పండి.
యా నేను అనేది ఏంటంటే, సరే మీరు ఫర్ సపోజ్ చెప్పారు, ఆ ఫర్ సపోజే నేను మీరు మీరు ఫర్ సపోజ్ చెప్పారు తల్లి, ఆహా తల్లి పోలిక ఫర్ సపోజ్ చెప్పారు మీరు, అంటే అమ్మని ప్రేమిస్తున్నాను, ప్రేమించకపోయినా నన్ను ప్రేమిస్తే నాకు భోజనం పెడుతుంది, that's all మంచిదే.
It not for suppose, this is truth.
ఎందుకంటే తల్లుల్లో కూడా మంచి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కొంతమంది మూర్ఖులు ఉంటారు. నువ్వు తేకపోతే నీకు పెట్టే పని లేదురా పోరా, నువ్వు అసలు నిష్టానుసారంగా జీవిస్తున్నావు, భయంకరంగా జీవిస్తావేంట్రా అనేవాళ్ళు ఉంటారా?
ఎక్కడో కోటికొక్కరు ఉంటారు, కోటికొక్కరు ఉంటారు.
ఉంటారు, ఉంటారు, ఉంటారు. సరే వాళ్ళు తీసేయండి. మన తల్లి మనల్ని ప్రేమించినా ప్రేమించకపోయినా సరే మనల్ని ప్రేమిస్తుంది, మన మాటిన్నా వినకపోయినా మనల్ని ప్రేమిస్తుంది, దా ఆదరిస్తుంది. ఆమె ఆమె రేంజ్ ఎంతవరకు? ఇంతవరకే. మోక్షం ఇచ్చే ఛాన్స్ ఆమె చేతుల్లో లేదు. కానీ పరలోకంలో ఉన్న తల్లి లాంటి మన తండ్రి లాంటి మన తల్లి లాంటి దేవుని చేతుల్లో ఏముంది? ఆయన యొక్క రూల్ ఏంటి? ఆయనకు ఒక రూల్ ఉంది, ఆ రూల్ మనం పాటించాలి. ఆ రూల్ తల్లిలాగే
ఈ ఈ ఇంత ఇంత దుర్మార్గమైన రూల్ ఎందుకు? నిన్ను మొక్కితేనే పరలోకాన్ని తీసుకోపోవడం ఎందుకు?
అది దుర్మార్గమేమి కాదే, దుర్మార్గం కాదు.
సాటి మనిషి మీద ప్రేమ చూపించాడు కదా. ఇప్పుడు ఇప్పుడు నేను నేనేమంటున్నా, ఇక్కడున్న ప్రతి జీవిని సృష్టించింది ఎవరు? యేసు ప్రభువా కాదా?
ఎస్, సమస్తాన్ని యేసు ప్రభు వారు సృష్టించారు, ఆయన మూలంగా సృష్టించబడింది.
యేసు ప్రభువే కదా. నిన్ను నన్ను ఇక్కడున్న అతన్ని ఇతన్ని అందరినీ అందరినీ యేసు ప్రభువే కదా.
Yeah yeah
ఈ సమస్త సృష్టిని సృష్టించింది యేసు ప్రభువే కదా.
yeah
అప్పుడు అందరం కూడా యేసు ప్రభు బిడ్డలమవుతాం కదా.
yeah yeah
ఆ అందరం కూడా యేసు ప్రభు ఆధీనంలో పెరిగిన వాళ్ళమే, పుట్టిన వాళ్ళమే అవుతాం కదా. మరి అందరి నీ బిడ్డలే అయినప్పుడు నీ బిడ్డ నేను మొక్కితేనే మొక్కకపోతేంది? ఒక తల్లి నిస్వార్థంగా ఎట్లయితే బిడ్డను చూస్తుందో నువ్వు కూడా అట్లనే చూడాలి కదా. నిన్ను మొక్కితేనే పరలోకానికి వస్తావు, లేకపోతే రావంటే ఇది స్వార్థమే, ఇది దుర్మార్గమే అవుతుంది కదా. హండ్రెడ్ పర్సెంట్ దుర్మార్గమే అవుతుంది.
అది మీ అభిప్రాయం.
మరి మీ అభిప్రాయం ఏంటో చెప్పండి.
<laughs> ఇప్పుడు ఒక బిడ్డే ఉన్నాడు, వాడు మాటి మాటికి దొంగతనాలు చేస్తున్నాడు, మాటి మాటికి ఎవరన్నా మర్డర్ చేస్తున్నాడు, కొట్టొస్తున్నాడు, తల్లి ఎంతవరకు కూర్చుకుంటది? చెయ్యొద్దురా నాయన అని చెప్పడం తప్ప తప్పు కాదు.
అది వాడు ఆడు చేస్తే, చేయకపోతే చేయకపోతే పాస్టర్ జాన్ బాబు గారు, నేను నేనేమంటున్నాను నేనేమంటున్నాను
కండిషన్ పెట్టాడు, అరే నేను నా బిడ్డగా, అరే నేను నిన్ను నిన్ను నేను నా బిడ్డగా స్వీకరించి నీవు నా ఇంట్లో ఉండాలంటే తండ్రి అంటాడు. ప్లీజ్ నన్ను మాట్లాడివ్వండి, దీనికి ఆన్సర్ చేయనియండి, ఆన్సర్ చేయనియండి, ఆన్సర్ చేయనియండి ప్లీజ్, let me complete. నేను నేను పెట్టిన కండిషన్ ఉంటేనారా నా ఇంట్లో నేను నీకు ముద్ద పెడతాను, నువ్వు సరిగ్గా బ్రతకాలా, నువ్వు చాలా గొడవ చేస్తున్నావు, చాలా ఇబ్బంది పెడుతున్నావు, ఇది నాకు నచ్చట్లా, లేదంటే నా ఇంట్లో చెల్లిపో తండ్రి అంటాడు. ఎందుకన్నాడు? నువ్వు మాట ఇంట్లో నిష్టానుసారంగా బ్రతికితే ఆహా తిరిగిరా నాయన, తాగిరారా అంటాడా? తప్పది. అంటే మీరు చెప్పే పాయింట్ కొంతమేరే, మీరు చెప్పే పాయింట్ భౌతికంగానే వర్తిస్తుంది. పరలోకంలో ఉన్న దేవుడు శాశ్వతమైన దేవుడు, అందరికీ దేవుడు ఆయన. మన ఈ తల్లి తండ్రి మనల్ని మూడు నాలుగేళ్ల వరకే ఎత్తుకుంటారు. పరలోకంలో ఉన్న దేవుడు ఆయన ఏం చెప్తాడంటే ముదిమి వచ్చే వరకు నేను చంకనెత్తుకుని రక్షించేవాడు నేనే అంటాడు. కానీ ఆయన కూడా కొన్ని కండిషన్స్ అప్లై చేశాడు. ఇప్పుడు ప్రధానమంత్రి గారు
కానీ స్వార్థమైన కండిషన్ అంటున్నా నేను. నేను నేను కండిషన్ అప్లై
అంటే ఈ కండిషన్లో మీకు స్వార్థం కనబడుతుందేమో, మాకు న్యాయం కనబడుతుంది.
మళ్ళీ ఎట్లా న్యాయంగా అనిపిస్తుంది?
ఎందుకంటే కని, అది ఇప్పుడు చెప్పాను నేను, కని కష్టపడి కని పెంచిన తల్లి తండ్రి కొన్ని కండిషన్స్ పెడతాడు. రే నువ్వు రోజు స్కూల్కి వెళ్ళాలి, ఆడికి ఇష్టం ఉండదు. అరే బాబు నువ్వు ఎనిమిదింటి దాకా చదువు ఖచ్చితంగా, నిద్ర వస్తున్నా కండిషన్ తప్పేముంది?
ఓకే, అది ఆ రోజు స్కూల్కి వెళ్తే వాడు బాగుపడతాడు, హోంవర్క్ చేసుకుంటే వాడు మంచిగా జ్ఞానవంతుడవుతాడు, ఇవన్నీ కూడా వాడి బాగు కోసం.
మరి అదే ఎస్ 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 ఎస్.
అరే నువ్వు రోజు పొద్దున్న లేచి నీ తల్లిదండ్రులు నమస్తే పెట్టు, కాళ్ళకు దండం పెట్టు, నీ తల్లిదండ్రులు నీ జీవమని బతుకు, లేకపోతే నేను చంపేస్తారా అంటే ఏమంటా అది?
ఇప్పుడు లేదు లేదు సేమ్ నువ్వు మీరు ఇది ఎట్లా అప్లై చేస్తున్నారో, పిల్లవాడు క్రమశిక్షణ కోసం, పిల్లవాడి భవిష్యత్తు కోసం అని మీరు ఎట్లా దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారో సేమ్ ఇది కూడా ఆత్మ సంబంధంగా దేవుడు కూడా.
ఇది చదవమని అడగలేను.
స్వామి
అదేంటి ఎందుకు చదవకూడదు? పరిశుద్ధ బైబిల్ని చదువుటికి ఏమి అభ్యంతరము? అభ్యంతరం ఏంటో, ఏం పేరు నాన్న?
వెంకట్.
వెంకట్. నీకు దమ్ముంటే మా ముందు టీవీ ముందు చదవగలిగితే చూడు, దమ్ముంటే. ఇందులో పాయింట్లు పరమగీతం నా వల్ల కాదు. ఇందులో ఏది చెప్దామన్నా భయంగా ఉంది నాకు.
సరే, ఏదైనా పోన్లే, ఒక కొంచెం యాక్సెసిబుల్, కొంచెం ఫ్రీగా ఉండే చదువుతాను. మిగిలిన అయితే నా వల్ల కాదు, నా నీ వల్ల కూడా కాదు, చూస్తే సస్తావు, చదవలేవు చదవలేవు. చూడు, హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ ట్వెల్వ్, ఎవల అప్పములు చేసి వారు చూచుచుండగా దాన్ని మనుష్యములతో కాల్చి భుజింపవలెను. అర్థం కాలేదా? నాకు అర్థం కాలేదు సార్. పాడుతుండు గజాల, అదే అర్థం అవుతుంది. ఆ టైపులో ఎవల ఎవలు అని ఎవలని గింజలు ఉంటాయి, బార్లీ లాంటివి, వాటితో రొట్టెలు చేసి పబ్లిక్ అంతా చూస్తుండగా పోపుతో పోపెట్టుకోవాలి. నేను చెప్పలే. హెచ్కేఎల్ ఫోర్ పాయింట్ ట్వెల్వ్.
అంటే పోపుతో పోపు పెట్టుకోవాలంటే స్వామి?
చిచ్చి, ఇంక నేను చెప్పను. చిచ్చి, మీరు అలా నవ్వకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
స్వామి స్వామి నాకు అర్థం కాక నేను అడిగాను సార్.
నిన్ను కాదులే అమ్మ, సరదాగా అన్నాను అమ్మమ్మ, సరదా.
అలాగే స్వామి, పోపుతో పోపు పెట్టుకోవడం ఏంటి స్వామి, అది అడిగాను.
మనుష్య మలము. ఇప్పుడు మనం ఆవుతో పిడకలు చేసి వాటితో మనం పొయ్యిలో పెట్టి పాలు అవి కాచుకునే వాళ్ళం.
ఓకే ఓకే స్వామి, అడగండి స్వామి. ఓకే స్వామి.
వాళ్ళకి ఆవులు లేవు, అందుకని వాళ్ళదే వాళ్ళు ఎండబెట్టుకుని కాల్చుకుంటారు.
స్వామి
అంత దరిద్రం ఎడారి మతం అది.
స్వామి
ఆడు మనకి నేర్పేది ఏంటి? వాడి దగ్గర వాటర్ లేదు, వాడి దగ్గర మ్యాటర్ లేదు. అందుకే నేను చాలా ఏళ్ల క్రితం చెప్పా, no clarity, no purity, no surety, no reality, no humanity, how stupidity this rascal speaks about spirituality. చూడు
మరి ఎందుకు స్వామి చాలా మంది హిందువులు కూడా ఒక మాట చెప్తూ ఉంటారు.
గొర్రెలుగా
ఏమని చెప్తారంటే, మాకు కష్టం వచ్చినప్పుడు మేము క్రైస్తవుని నమ్ముకున్నాము, పచ్చిగా చెప్పాలంటే క్రైస్తవుని నమ్ముకున్నాకే మా కష్టాలు తీరాయి అని చెప్తారు. దానిపైన మీరేం చెప్తారు?
చెప్తా. కష్టం అంటే ఏంటి? మోకాళ్ళ నొప్పులా, నడు నొప్ప, హార్ట్ అటాక్, అవే వాళ్ళ దృష్టిలో అవే.
కాదు.
టాచ్ గడ్డ పగిలిపోను అని టీవీలో వీడు ప్రేయర్ చేస్తాడు. ఎవడు? మన బెల్లంపల్లి ప్రవీణ్. ఏ టీవీలో అసలు హయ్యెస్ట్ ఎవడంటే ఓ పొట్టోడు ఉంటాడు ఇక్కడ, వాడి పేరు శ్యామ్ కిషోర్. ఈ పొట్టోడైతే ఏంటి ఆవిడ పేరేమిటి? అన్నమ్మ. నలభై ఏళ్ళ నుంచి ఆవిడ చెవులు వినపట్టలేదు. ఆ వెనకాల బ్లాక్ చున్నీ అమ్మాయి, వారి వారి చెవుల మీద చెవులు చేతులు పెట్టు, ఇది వీడియో కాల్. చెవుల్లో చేతులు చేతులు పెట్టావా? In the name of pieces అచారబ శరబ అని ఏదో చెప్పేస్తాడు. ఇప్పుడు చేతులు తీసే, ఆ వినపడుతుందా? ఆ వినపడుతుంది, ఆ వినపడుతుందా? వినపడుతుందా? యా చూడొచ్చు వీడియో.
ఏంటి స్వామి?
వాడు ఆ ఇళ్ళ తిరిగేస్తాడంతే, ఆడికి వినపడిపోయిందంట.
స్వామి
ఈడు వీడియో కాల్ చేస్తే, ఈడేదో ఆ తుప్పాసి ప్రార్థన చేస్తే ఆవిడికి నలభై ఏళ్ళ నుంచి ఉన్న తుప్పంతా వదిలిపోయిందంట. మరి ఈఎన్టీ హాస్పిటల్ ఎందుకు? నేను అందుకే గత గవర్నమెంట్కి చెప్పాను, ఏపీలో పదివేలు జీతం ఐదు వేలు జీతం ఇస్తున్నారు గొర్రెలకి, యాభై వేలు ఇవ్వండి. ఎంత? యాభై వేలు ఇవ్వండి.
యాభై వేలు.
ఇంకా అసలు ఎంబీబీఎస్ చదివితే కోర్సు కారబెట్టేది ఎందుకే ఎంబీబీఎస్ ఎందుకు ఇంకా గాడిదలు గాయడానికి కోట్లు పోసి ప్రతి హాస్పిటల్కు పాస్టర్ని ఎట్టేద్దాం, టాచ్ గడ్డ పగిలిపోతుంటుంది.
అవును.
ఎంత దారుణం అంటే, ఒక అతనమ్మా ఇదిగో ఇంత పొడుగున్నాడు, ఏమైంది మీకు? మాది తూర్పుగోదావరి సార్, నేను మే రెండు అంతస్తులు మేడ నుంచి కింద పడిపోయాను సార్. పడిపోగానే పక్కటి ఎముకలు ఫట్మని ఇరిగిపోయినాయి. ఎలా ఇరిగిపోయినాయి? ఫట్మని ఇరిగిపోయినాయి. అలా అనగానే అరే హా అని వస్తుంది అనమాట. వచ్చాక మరి ఇప్పుడు నీకేమనిపిస్తుంది? నాకు నాకు పరిగెత్తా అనిపిస్తుంది. పరిగెత్తా అనిపిస్తుందా? పరిగెత్తా అనిపిస్తుంది, పరిగెట్టు in the name of Jesus అని ఆడు ఆడిని పరిగెట్టించేస్తాడు. ఇది రెండు అంతస్తులు మేడ నుంచి పడిపోయాడు, ఆడికి నరువు పట్టమని ఎముకలు ఎముకలే
అంటే ఇది అబద్ధం అంటారా మరి?
రాసి నిజమని నిరూపించండి. బాటిల్ వాటర్ ఆడి మీద పోతా, లేదా బాటిల్తో కొడతా. ఎంత ఈ ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఎందుకు, ఏంటి హాస్పిటల్ ఎందుకు? ఇంకో జోక్ చెప్తాను మీకు, పెద్ద జోకు. క్రైస్తవం అంటే బోకు, అందులో ఉండేది తుప్పట్టిన మేకు, అది తినేది పాసిపోయిన కేకు. అందుకే వాళ్ళకి చెప్తాను నేను, మా దగ్గర రాకు. ఏ ఇప్పుడు వాడితో పరిగెత్తాను ఉందా అంటాడు వీడు, ఈ ప్రవీణ్ గారు. చెరుకు తోటలో చేటడి బియ్యం దువ్విచ్చి దువ్విచ్చి అని పరిగెత్తేస్తాడు ఆ గ్రౌండ్ మీద, ర్యాంప్ మీద ఈ ర్యాంప్ గాడు. ఇక్కడ జోక్ ఏంటంటే అసలు ఇవన్నీ వీడు చేయగలిగిన వాడు. నా పాయింట్ అమ్మా, ఇలా ఎవరినంటే ఆడిని స్టేజ్ మీద ఆర్టిస్టులు అందరినీ బాగు చేసేస్తున్నాడు కదా. పాప, ఈ పాపుల్లో పెద్ద పాప ఎవరు? ఇప్పుడు మనం ప్రధాన అర్చకుడు అంటామా, పెద్ద గుళ్ళో పూజారిని.
అవును సార్. అవును సార్.
అలాగే పాపులకే పాప ఎవరు? పోపు. పోపు అంటే తెలదా? పోపు అమ్మా, జార్జ్ బెండిక్ పోపు అంటారు కదమ్మా.
తెలీదు స్వామి నాకు.
అంటే ఈ పో పాపులందరికీ పైన ఉంటాడు ఆయన ఎక్కడో, దాన్ని ఏమంటారు, దాని పేరేంటిది, బెత్లహమా, వీళ్ళ హెడ్ క్వార్టర్ ఉంది కదా, అక్కడ ఉంటాడు.
ఓకే సార్. ఓకే స్వామి.
పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్లో ఉన్నాడమ్మా.
ఓకే.
ఈ ప్రవీణ్ గారు అక్కడ ప్రేయర్ చేయొచ్చు కదా, ఈ ఈ ఈ కలవరాయిలు కొంచెం పంపించవచ్చు కదా సతీష్, ఆ పెద్ద ఆయన్ని చెరుకు తోటలో చాటర్ బియ్యం ఆడించచ్చు కదా. ఇక్కడ ఈ డ్రామాలు చేసినప్పుడు నేను హాస్పిటల్కి ఆయన డబ్బులు ఎందుకు తాగలేదు, అది నా పాయింట్. మనకు పాస్టర్లు ఉన్నారు కదా ఆనందంగా. ఈడేమో కలజోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేడా? ఏమన్నాను ఓసారి వన్స్ మోర్ చెప్పండి. కలజోడు లేకపోతే బొగడా బైబిల్ చదవలేడు. ఈడేమో కిడ్నీలు బాగు చేసేస్తాడు, మోకాళ్ళు బాగు చేసేస్తాడు. మరి వీళ్ళు పచ్చి అబద్ధం చెప్పి ఈ భారతదేశాన్ని నాశనం చేస్తున్నారు, ఈ ప్రపంచాన్ని నాశనం చేస్తున్నారు. దేవుడు లేడు అని చెప్పు, నువ్వు సత్తావు.
అందుకని మా దేవుణ్ణి నమ్ముకుంటే లేచెను నడిచెను, ఏందిరే అదవ జోకు. బై కలజోలు లేకపోతే బొగడ బైబిల్ చదవలేవు, అంత పవర్ ఉంటే రెండు సుక్కలు వేసుకో కలవరాయలు. వా అందుకే నేను పాట రాశాను పది పన్నెండేళ్ల క్రితమే, why this Calvary Calvary కలవరిది.
ఆ సాంగ్ మీరు రాసారా సార్?
కాదు, అది అది కదా, దానికి నేను మార్చాం. Why this Calvary oil spoil చేయుటకే.
Okay, అర్థమైంది.
అర్థమైందా? అక్కడేమో టెంపుల్ అంటూ లైఫ్ మొత్తం పెంపుల్లాగా కదా.
బాగా అర్థమైంది.
ఈ ఇల్లు ఎవరిని మింగడానికమ్మా జనాల్ని, ఈ వాతావరణం నాశనం చేయడానికి కాకపోతేను. ఒకసారి నీ కళ్ళతో ఇందులో నువ్వు ఒక్క స్త్రీగా ఓ ఓ పిల్ల తల్లిగా ఇందులో ఒక్క పాయింట్ చదవగలుగు, నీకు దండం పెడతా. నమస్కారం అండి. నమస్తే సార్, ఎవరండి? నమస్కారం అండి, ఎవరు? Praise the Lord. ఏం పేరు సార్?
నా పేరు బాలయ్య.
బాలయ్య గారు. బాలయ్య గారు ఏ ఊరండి?
ఎర్రగొండపాలెం అండి మాది.
ఎర్రగొండపాలెం మన ప్రకాశం జిల్లా.
అవునవును.
ఇందులో వైశాలి అని పడింది సార్, ఎవరు?
వైశాలి కాదండి, జయశాలి అని పడింది.
జైశా, ఓకే. అచ్చా, మీ పేరు జైశాల? ఏం పేరు మీరు పేరు?
మా డీటెయిల్స్ ప్రకారం అయితే బాలయేసు.
కాదు సార్, మీ పేరు ఏం రాసుకోమంటారు?
బాలయేసు అని రాసుకున్నాను.
అంటే మీ నాన్నగారు పెట్టిన పేరు అదే? అచ్చా అచ్చా, ఓకే సార్. నాతో ఏమైనా చెప్పాలా?
మీతో మాట్లాడాలని
చెప్ చెప్పండి సార్. ఓకే, చెప్పండి సార్.
మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారండి, యేసుక్రీస్తు వారు పాపం చేశారని చెప్పారు. అదే విధంగా
నేను చెప్పలేదు సార్, ఏసే చెప్పాడు సార్.
నేను విన్నాను.
నేను అనేది సార్ సార్
నా వీడియోస్లలో కూడా చెప్పాను.
సార్ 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 అసలు ఏసే చెప్పాడు సార్, ఒక స్త్రీ గర్భం పుట్టినవాడు ఎప్పటికీ పరిశుద్ధుడు కాలేడని ఆయన చెప్పిన మాటలు నేను చెప్పాను సార్, నా సొంతం కాదు సార్. మీకు రెఫరెన్స్ కావాలంటే పెడతాను.
యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మతో పుట్టాడండి.
సరే, దానికి ఏమైనా రుజువు ఉందా సార్?
పరిశుద్ధ రుజువు అంటే బైబిల్లో ఉంది కదా.
అది ఏముంది బైబిల్లో? నే ఇప్పుడు నేను కూడా బుక్ రాస్తాను సార్.
యేసుకు
నేను కూడా బుక్ రాస్తా, నేను కూడా బుక్ రాస్తా, అది ప్రమాణమా?
అంటే బైబిల్ కల్పితమైన బుక్ అంటారు.
బైబిల్ పనికి మాలింది అంటాను సార్ నేను పబ్లిక్ లో.
మరి మిగతా గ్రంథాలు కూడా అయ్యే కదండి
సార్. సార్ ఇప్పుడు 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 సార్ సార్ ఇప్పుడు మీకు మీ మీకు నచ్చలేదు అనుకోండి, ఏ గ్రంథమైనా మీకు అది అప్ టు you. మీకు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.